పెళ్ళైన 6 ఏళ్లకే తనువు చాలించారు. హిజ్రీ 9వ శకంలో షాబాన్ నెలలో మరణించారు. హజరత్ సఫియా బింతే అబ్దుల్ ముత్తలిబ్, ఉమ్మే అతియా, అస్మా బిన్ ఉవైజ్ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆజ్ఞానుసారం ఈమెకు గుసులు చేయించారు. ఎవరు ఈమె? ఈమెను గురించి తెలుసుకోవాలి అంటే వివరణలోనికి వెళ్ళిపోదాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం హజరత్ ఉమ్మే కుల్సుమ్ బింతే రసూలుల్లా అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖదీజా రజ్లహ గారి మూడవ కుమార్తె గురించి ఇన్షాల్లా తెలుసుకుందాం. ఆమె దైవదౌత్యానికి ముందు పుట్టారు. ఆమె వివాహం తన పినతండ్రి కొడుకైన ఉతైబా బిన్ అబూలహబ్తో జరిగింది. దైవ ప్రవక్తకు దైవదౌత్యం లభించి Islam ధర్మ ప్రచారం చేయడం ప్రారంభించినప్పుడు అబూలహబ్ ఆమె భార్య ప్రవక్తకు బద్ధ శత్రువులు అయ్యారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. దైవ ప్రవక్తను హింసించడంలో ప్రముఖ పాత్రను వహించారు. అప్పుడే సూరే లహబ్ కూడా అవతరించింది. అబూలహబ్ కోపం కట్టలు తెంచుకుంది. కుమారుడు ఉత్బా విషయంలో రుఖయా, మరో కుమారుడు ఉతైబా వివాహం ఉమ్మే కుల్సుమ్తో జరిగి ఉన్నాయి. అబూలహబ్ తన ఇద్దరు కుమారుల్ని పిలిచి ఇలా ఉపదేశించాడు. మీరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుమార్తెలను వివాహం చేసుకున్నారు కదా, వీరికి విడాకులు ఇవ్వకపోతే నాతో పాటు ఉండే అర్హత మీకు లేదు. ఈ ఇద్దరు కుమారులు ఆ మాటలు విని దుర్మార్గుడైన తన తండ్రి ఆజ్ఞను శిరసావహిస్తూ ఉత్బా రుఖయాకు, ఉతేబా ఉమ్మే కుల్సుమ్కు విడాకులు ఇచ్చారు. విడాకులు పొందిన తర్వాత హజరత్ రుఖయా ఉస్మాన్ను వివాహం చేసుకున్నారు. గతంలో మనం వారి చరిత్రను కూడా తెలుసుకోవడం జరిగింది. వివాహమైన కొన్నాళ్లకే ఆమె మరణించారు. ఆమె మరణంతో ఉస్మాన్ చాలా దుఃఖించారు. ఆ రోజుల్లోనే ఉమర్ రజిలన్హా కుమార్తె హఫ్సా వితంతులయ్యారు. ఆయన తన కుమార్తె హఫ్సాను చేసుకోమని ఉస్మాన్ను కోరారు. కానీ ఉస్మాన్ నిరాకరించారు. దైవప్రవక్తకు తెలిసి ఉమర్తో ఇలా అన్నారు, నేను హఫ్సా కోసం ఉస్మాన్ కన్నా ఉత్తమమైన వ్యక్తి, ఉత్తమమైన సంబంధం చెప్తాను. ఉస్మాన్ కోసం హఫ్సా కన్నా ఉత్తమమైన సంబంధం చూపిస్తాను. హఫ్సా నిఖా నాతో జరిపించండి. నా కుమార్తె ఉమ్మే కుల్సుమ్ వివాహం ఉస్మాన్తో జరిపిస్తాను. హజరత్ ఉమర్ వెంటనే అంగీకరించారు. కనుక హఫ్సా నికాహ్ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో జరిగింది. ఉమ్మే కుల్సుమ్ నికాహ్ ఉస్మాన్ రజిలన్ గారితో జరిగింది. హజరత్ ఉమ్మే కుల్సుమ్ ఈ వివాహం తరువాత 6 ఏళ్లు జీవించారు. హిజ్రీ 9వ శకంలో షాబాన్ నెలలో మరణించారు. హజరత్ సఫియా బింతే అబ్దుల్ ముత్తలిబ్, ఉమ్మే అతియా, అస్మా బింతే ఉమైస్ దైవప్రవక్త ఆజ్ఞానుసారం గుసుల్ చేయించారు. కఫన్ కోసం దైవప్రవక్త తన దుప్పటినిచ్చారు. స్వయంగా జనాజా నమాజ్ చేయించారు. Hazrat Ali, Abu Talha, Usama bin Zaid, ఫజల్ బిన్ అబ్బాస్ రజిల్లాహు గారు సమాధిలో దించారు. జన్నతుల్ బఖీలో ఖననం చేశారు. హజరత్ అనస్ బిన్ మాలిక్ రజిల్లాహు గారి ఉల్లేఖనం ప్రకారం ఉమ్మే కుల్సుమ్ను సమాధిలో దించినప్పుడు దైవప్రవక్త అక్కడే ఉన్నారు. ఆయన కళ్ళలో కన్నీటి ధారలు కారసాగాయి. ఉమ్మే కుల్సుమ్ రజిల్లాహుకు సంతానం కలగలేదు. allah తాలా మనందరికీ ఎన్నో విషయాలు తెలుసుకుని వాటిపైన ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.